హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel smart life Sri. ముందుగా మీ అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలండి. శ్రీరామనవమి పూజ రోజున కళ్యాణానికి వెళ్ళి ఆ రాములవారి ఆశీస్సులు పొందారని అనుకుంటున్నాను. సీతారాముల కళ్యాణాన్ని చూడడానికి రెండు కళ్ళు కూడా చాలవు. ఇంట్లో పూజ కన్నా బయట గుళ్ళకైతే ఎక్కువగా వెళ్ళి కళ్యాణాన్ని ఎక్కువగా చూస్తూ ఉంటాం. అదేవిధంగా ఈరోజు పండగ రోజు నేను చేసుకున్న పనులు వ్లాగ్నైతే, అంటే ఇవి పనులు అంటే రోజువారీ రొటీన్ పనులు కావండి. పండగ రోజు మనం చేసుకునే కొద్దిగా ఫెస్టివల్ వైబ్స్ అంటాం కదా, అలా ఇంటికి కొద్దిగా డెకరేషన్ చేసుకుంటూ ఇంట్లో చలువ పందిళ్ళు అవి శ్రీరామనవమికి ఇప్పుడు వేసుకుంటారు మనం. అంటే ఎక్కడ పందిళ్ళు వేస్తే అక్కడ చలువ పందిళ్ళు గుళ్ళల్లో వేసుకున్నట్టే ఇంట్లో కూడా పూల పందిరిని వేసి అక్కడ కూడా డెకరేషన్ కింద చేసుకుని మా పూజా మందిరంలో నేను చేసుకున్న ప్రసాదాలతో పాటు పూజ అనేది ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో ఈ వ్లాగ్ని అయితే చివరి వరకు కంప్లీట్గా అయితే చూసి ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి, అదేవిధంగా మీ అమూల్యమైన కామెంట్ని కామెంట్ రూపంలో తెలియజేసి వీడియోని లైక్ చేసి కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. మార్నింగ్ అయితే లేచి మొట్టమొదట మనం పండగ అంటే కొద్దిగా ఇంటిని, అంటే ఎప్పుడు మనం ఇంటిని ఎలా శుభ్రం చేసుకోవాలి ఏంటి ఇవన్నీ ఎలా ఉంటుంది ఇల్లు అనేది, చిటికలో ఎలా శుభ్రం చేసుకోవాలి ఇవన్నీ మనం డైలీ అయితే మన వ్లాగ్లో అయితే మాట్లాడుకుంటూ ఉంటాం. ఈరోజు పండగ అంటే కొద్దిగా అయితే మనం డెకరేషన్ అనేది, అంటే డెకరేషన్ అంటే నార్మల్గా ఇంట్లో పెద్దగా ఎక్కువగా బయట నుంచి తెచ్చేసుకోవాల్సిన అవసరం కూడా లేదండి. ఇంట్లో ఉన్న వస్తువులను శుభ్రం చేసుకోవటమే మనకు కొద్దిగా డెకరేషన్ లాంటిదే కదా. ఇంట్లో ఉన్న ఈ సోఫా మీద ఉన్న పిల్లో కవర్స్ అన్నీ కూడా చాలా రోజులైందంటే ఒక 15 రోజుల నుంచి మార్చట్లేదు, వాటన్నిటినీ కూడా మార్చేశాను. అంతకంటే ముందర మన ఎంట్రన్స్లో గుమ్మం దగ్గర ఊడ్చేసేసి ముగ్గు అనేది వేసేసుకున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత ఇంట్లోని పని అనేది ప్రారంభించాను. సో ఇదిగోండి మొత్తం అంతా కూడా అంటే స్నానము అయిపోయింది. ఇంకా ఇంట్లో చిన్న చిన్న పనులన్నీ చేసుకుని పూజకైతే రెడీ అవుతున్నాను. సో మొట్టమొదటిగా ఈ పిల్లో కవర్స్ అని మార్చిన తర్వాత మనకి సెంటర్ టీపాయ్ అనేది ఉంది కదండి, దీని మీద కూడా కొద్దిగా ఆ పూలతో అయితే ఉల్లిలో వేసి చేసుకుంటే ఎలా ఉంటుంది అని ఇక్కడ సెంటర్ టీపాయ్ మీద ఉన్న పాత అంటే రోజు రెగ్యులర్గా పెట్టుకునే ఐటమ్స్ని తీసేసి అందు మీద ఉన్న క్లాత్ కూడా తీసేసి ఇదిగోండి ఈ విధంగా. ఇది కూడా క్లాత్ అంటే క్లాత్ కాదండి, నా దగ్గర ఉన్న చున్నీ.
కొద్దిగా చాలా బాగుంది కదా, అంటే లైట్ కలర్తో గోల్డ్ ప్రింట్ వచ్చినట్టుగా చాలా చూడ్డానికి కూడా బాగుంది. మనం చెప్పే కదా, ఇంట్లో ఉన్న వాటితోనే చక్కగా ఇంటిని ముస్తాబు చేసుకోవచ్చండి. అందుకే విధంగా పాతది తీసేసి ఈ విధంగా అయితే క్లాత్ కింద దీన్ని వేసేసాను. ఇక ఉర్లి అనేది మాకు ఎప్పటి నుంచో ఉందండి, ప్రతిసారి నేను చూపిస్తూ ఉంటాను. ఈ ఉర్లిలో అయితే వాటర్ అనేది పోసి పూలకి అంటే చామంతులు, గులాబీలు ఇవన్నీ పూజ కోసం ఎలాగా తెచ్చుకున్నాను కదా, అవన్నింటినీ కూడా ఈ విధంగా ఆ ఉర్లిలో అయితే వేసి డెకరేట్ అనేది చేసుకున్నానండి. ఇది పెట్టుకునేసరికి ఇంటికి ఒక పాజిటివ్ వైబ్రేషన్ అంటాం కదా, అలా అని నాకు అనిపించింది. ఇంకా మా దగ్గర అంటే మీకు పక్కన ఇందాక రెగ్యులర్గా ఎప్పుడు కనిపిస్తూనే ఉంటుంది. ఇదిగోండి, ఈ క్యాండిల్ హోల్డర్ వైట్ది ఉంది కదండి, దాన్ని కూడా యాజ్టీజ్గా అయితే పెట్టేసి ఎప్పుడు నార్మల్గా ఉర్లిలో అయితే మనం పువ్వులు అవి వేసుకుంటాం. ఇంకా పండగ కాబట్టి ఇంకొద్దిగా ఎక్కువగా ఉంటే బాగుంటుంది అని ఇలా బంతిపూల దండని చుట్టూ అయితే ఉర్లి చుట్టూ ఈ విధంగా అయితే రౌండ్గా అయితే పెట్టేస్తానండి. ఇప్పుడు ఇంకొద్దిగా అయితే కలర్ఫుల్గా అయితే అనిపించిందండి. చూసారు కదా, దాన్ని మీతో కూడా షేర్ చేస్తున్నాను. ఎంత బాగుందోనండి. సెంటర్ అంటే మనకి ముఖ్యంగా లోపలికి ఎంటర్ అవుతున్నప్పుడు హాలే కదండి స్టార్టింగు. మరి రాములవారి కళ్యాణానికి సీతారాముల్ని ఆహ్వానిస్తున్నప్పుడు ఈ మాత్రం మనం ఇల్లుని డెకరేట్ చేసుకోవాలి కదా. సో అదే విధంగా పెళ్లికలా తీసుకురావాలి అని లైట్స్తో అయితే ఈ విధంగా అంటే ఇలాగ నా దగ్గర ఉన్న క్యాండిల్స్ హోల్డర్స్ ఉన్నాయి కదండి, వాటన్నిటినీ కూడా ఈ విధంగా సెట్ చేసి వాటిలో అయితే ఈ విధంగా అయితే వెలిగించి టీపై మధ్యలో అయితే ఈ విధంగా పెట్టానండి. ఈ విధంగా ఈ కాస్తకే నాకు చాలా వరకు లైటింగ్తో పాటు పాజిటివ్ వైబ్స్ అనేవి స్టార్ట్ అయిపోయి అనిపించింది. మరి ఎలా ఉంది అనేది కూడా మీ కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టార్టింగ్ హాల్ అయితే ఈ విధంగా డెకరేట్ అయితే చేసేసాను. చాలా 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 నచ్చిందండి నాకు. కలర్ఫుల్గా కిందన వేసిన క్లాత్తో పాటు పైన వేసిన ఉర్లీలో బౌల్లో పువ్వులు, అదేవిధంగా ఈ విధంగా చిన్న దీపాల్లాగా వెలిగించుకుని మొత్తం హాల్ అంతా కూడా చూసుకుంటే చాలా వరకు ఒక పండగ కళ అనేది వచ్చింది అనిపించింది. దీనికోసమే కదా ఎంత తాపత్రయం ఇందాడి నుంచి కూడా సర్దుతున్నది. సో నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్కటి ఏం చేశాను అనేది మాత్రం చూపిస్తాను. మీరందరూ మాత్రం చివరి వరకు స్కిప్ చేయకుండా వీడియోని మాత్రం చూసేసేయండి. సో ఇదిగోండి, ఓవరాల్గా అయితే సెంటర్లో టీపై మీద ఇలా సర్దిన తర్వాత హాల్ అంతా కూడా ఈ విధంగా లైట్స్తో వెలిసాక కళకళలాడిపోతుంది కదండి. ఇంకా ప్రతిసారి నేను చూపిస్తాను, మా ఇంట్లో బుద్ధ విగ్రహం ఒకటి ఉంది. అదే కాకుండా దీనికి ముందర వీడియోలో అయితే హాల్లో ఒక చిన్న డెకరేషన్ అనేది ఒకటి తెచ్చి ఎక్స్ట్రా చేశానండి అని ఆ రెండింటిని కూడా ఈ విధంగా డెకరేట్ చేసేసాను. ముందుగా ఎప్పుడు చూపిస్తాను కదండి, ఈ గ్రీన్ చెట్టు కింద బుద్ధుడు కూర్చున్నది, అక్కడైతే ఈ విధంగా పూల దండతో అయితే ఈ విధంగా వేసేసానండి. కనకాంబరాల దండలాగా, ఇదైతే ప్లాస్టిక్దేనండి, కనకాంబరాల దండ వేసినట్టుగా అయితే బాగుంది. ఇది మాకు ఎంట్రన్స్లో స్టార్టింగ్ వస్తుంటేనే లెఫ్ట్కి కనబడుతుంది. ఈ విధంగా బుద్ధ దగ్గర స్టాచ్యూ దగ్గర ఈ విధంగా అయితే పెట్టేసి దాంట్లో కూడా క్యాండిల్స్ అనేవి అటు ఇటు కూడా వెలిగించేశాను. ఇక ఇక్కడి నుంచి చూస్తుంటే ఇటు అటు మీకు కనిపించింది కదండి టీపాయ్ ఒక మధ్యలోను, అది అక్కడ కూడా కలర్ఫుల్గా అయితే వెలిగిపోతున్నాయి. ఇంకా ఇప్పుడు మీకు చూపిస్తున్న ఈ చిన్న బుద్ధుడిది, అంటే ఇక్కడ మీకు కనిపిస్తున్న ఈ గోమాతది, ఇదంతా కూడా రీసెంట్గానే చెప్పాను కదా ఇందాకడ, దీని ముందర ఒక వీడియో అయితే అప్లోడ్ చేశానండి, చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది. రీసెంట్గానే నేను ఇది పెట్టుకున్నాను. సో అక్కడ కూడా తాబేలు, అదేనండి మన కూర్మావతారంలో విష్ణుమూర్తి తిరిగి అంటే మంచిది తాబేలు ఇంట్లో ఉంటే అన్న ఉద్దేశంతో, అంటే నా దగ్గర షోకేస్లో అయితే ఉన్నాయి కానీ ఈ విధంగా డెకరేట్ చేసుకునే దగ్గర లేదు అని చెప్పి ప్రత్యేకించి అయితే తీసుకున్నాను. ఆ తాబేలు వాటర్లో అయితే వేసి అక్కడ కూడా పువ్వులతోనూ అదేవిధంగా చిన్న ఇత్తడి ఉల్లిలో అయితే కొద్దిగా వాటర్ వేసి పువ్వులతో అయితే ఈ విధంగా అయితే గోమాత ఆ విధంగా వెనకాతల బుద్ధుడి దగ్గర అయితే చిన్న స్టూల్ మీద, అదేనండి ఇలా వేసిన క్లాత్ చూపించంటే దీని పూర్తి డీటెయిల్స్ దీని ముందర వీడియోలో అయితే ఉన్నాయి. ఈ విధంగా అయితే ఇక్కడ కూడా పువ్వులు వేసి డెకరేట్ అయితే చేసేసాను. సో ఇదిగోండి ఇక్కడ అక్కడ ఇంకా సెంటర్ టీపై అన్ని చోట్ల కూడా చాలా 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 పండగ వాతావరణం కొట్టొచ్చినట్టు అనిపించింది. ఇంకా ఇక్కడ మీకు కనిపిస్తున్నది ఈ ఫ్రేమ్లో అయితే మ్యాటీ మీద అల్లినదండి. ఇది నేనైతే చేసింది కాదు, మా అమ్మమ్మ గారు ఇదంతా అంటే ఎన్నో ఏళ్ల క్రితందండి ఇది. అమ్మమ్మ నుంచి అమ్మకి, అమ్మ నుంచి నాకు అయితే వచ్చింది. మ్యాటీ మీద అల్లిన ఇదండి. ఇదంతా శ్రీరామ అని జయ హనుమ అని చెప్పి రాసి ఉంటుంది. మీకు టోటల్గా ఈ మొత్తం చూపిస్తాను. చాలా బాగుంది కదండి. మధ్యలో రాములు వారు, సీతాదేవి, లక్ష్మణుడు, ఆంజనేయ సహితలతో ఒక చిన్న ఫోటోను పెట్టి దాని చుట్టూ అయితే ఒక గడపలాగా, ఒక ఇల్లులాగా, ముందర అదే విధంగా అటు ఇటు దీపాల్లాగా, కిందన పువ్వులు, అదేవిధంగా లడ్డూలు అనే రకరకాలుగా, అదేవిధంగా రైటు లెఫ్ట్ కూడా చెప్పే కదా హనుమ అని, జై హనుమాన్ అని, అదేవిధంగా జై శ్రీరామ సీతా సహిత అని రాసి కూడా ఉంది. ఒకసారి చూడండి, మీకు దగ్గరగా అయితే చూపిస్తాను. ఈ ఫ్రేమ్ని మ్యాటి మీద అల్లిన ఈ ఫ్రేమ్ని అయితే ఈ విధంగా ఏర్పాటు చేసి దానికి అటు ఇటు కూడా అరటి చెట్లను అయితే పెట్టుకుని, చెప్పాను కదండి మనం ఎలా చలువ పందిరి వేసుకుంటామో ఇలా పూల పందిరిలాగా ఇలా అయితే స్వామివారి ముందు అమ్మవారి ముందు ఒక ఎంట్రన్స్లో మనకి వేస్తాం కదా, అలా అయితే అంటే లోపలికి వెళ్ళేటప్పుడు ఈ విధంగా దర్శించుకుంటాము దేవాలయాన్ని అన్న విధంగా ఈ విధంగా ఏర్పాటు చేసుకుని మధ్యలో చిన్న బౌల్లో ఉల్లిలో అయితే ఇక్కడ కూడా వాటర్ పోసి దాని నిండా కూడా పూలతో అయితే ఈ విధంగా పెట్టానండి. అదేవిధంగా అటు ఇటు కూడా ఇత్తడి ఉన్నాయి కదా ఆ హ్యాంగింగ్ దీపాలు, ఆ దియాస్ అయితే అటు ఇటు ఏర్పాటు చేసి బంతి పూలతో అయితే ఈ విధంగా చుట్టూ కూడా డెకరేట్ చేశానండి మూడు వైపులా కూడా.
ఇంకా రైట్ సైడ్ స్టార్ లైట్స్ అనేవి ఉన్నాయండి మాకు. ఆ స్టార్ లైట్లను అయితే యాజ్టీజ్గా వెలిగించేశాను. ఇంకా పైన అంటే ఫ్రేమ్ మీద మనకి చామంతి గులాబీ పువ్వులతో అయితే ఈ విధంగా పటం మొత్తం అయితే ఇలాగ పెట్టేశానండి. ఇప్పుడు దూరం నుంచి చూసుకున్న తర్వాత ఏదో తెలియని ఆనందంగా అయితే అనిపించిందండి. అంటే ఇప్పుడు నేను చూపించేది ఓన్లీ కేవలం అలంకరణకి మాత్రమే. అంటే పండగ నాడు ఇంటిని అలంకరణ చేసుకున్నాను ఈ విధంగా అని చూపించడానికి. పూజ అంతా కూడా మాత్రం మా ఇంట్లో ఉన్న పూజా గదిలోనే చేసుకున్నానండి. అదే చెప్తున్నాను, అది కూడా చూపిస్తాను. సో ముందర ఇది అలంకరణ కోసం అయితే ఈ విధంగా పెట్టి, ఇంకా అన్ని పెట్టిన తర్వాత దీపం కూడా పెట్టాలి అనిపించి రాముల వారి ముందు ఈ విధంగా దీపాలను అయితే వెలిగించేశాను. ఇంకా దీపం వెలిగించిన తరువాత ఉందండి ఏదో తెలియని మనసులో ఒక రకమైన ఆనందంగా, అంటే పూజ మొత్తం ఇక్కడే అంటే ఈ కళ్ళతో ఇవన్నీ చేసుకుంటూ ఈ చూసుకుంటున్నప్పుడు కూడా నాకు తెలియని ఈరోజు మాత్రం చాలా ఆనందంగా అనిపించిందండి. అంటే మనం అనుకుంటూ ఉంటాం ఇంట్లో సామాన్లు లేదంటే ఏవైనా సర్దుకుంటున్నప్పుడు ఏముందిలే అస్తమాటు చేసేదే కదా అనుకుంటాం, కానీ ఒక్కొక్కసారి చేసే చిన్న చిన్న పనులు కూడా చాలా వరకు మానసిక తృప్తిని అనేది ఇస్తాయి. అందులోనూ పండగ నాడు మనం చేసే ఒక చిన్న పని అయినా కూడా, అంటే ఒక ఎక్స్ట్రా పని అయినా కూడా చాలా వరకు ఆనందాన్ని అయితే తెచ్చిపెడుతుందండి. అందులో ఒకటి ఇది అని చెప్పి, అంటే ఈరోజు నాకు ఇచ్చిన తృప్తి ఇది అనేది చెప్పచ్చు. తర్వాత లాస్ట్లో మాత్రం మిస్ అవ్వకండి. ఇంత చేసినందుకేమో సీతాదేవి నన్ను కరుణించిందండి, అది కూడా నేను మీకు చూపిస్తాను అమ్మవారు. సో ఇదిగోండి ఈ విధంగా అయితే లైట్స్ వేసేసాను. అదేవిధంగా దీపాలు అనేవి అటు ఇటు పెట్టి వెలిగించేశాను. ఇంకా పాలు అవి కాచి రెగ్యులర్గా నేను నా వీడియోస్లో చెప్తాను, పాలు కాచి నైవేద్యం పెట్టడం నాకు అలవాటు. అందువల్ల దేవుడి గదిలోకి వెళ్ళి మొదట పంచోపచార పూజను అయితే చేసేసుకుని అప్పుడు నేను ప్రసాదాలు తయారు చేయడం, పూజా కార్యక్రమాలు ఇవన్నీ నెమ్మదిగా అయితే చేసుకున్నాను. కాబట్టి మొదట ఎప్పుడూ పంచోపచార పూజ చేసుకోవడం అలవాటు కదండి. అందుకని అంటే అందులోనూ ఇంట్లోనే పిల్లలకి హాలిడేస్ అవి కాబట్టి వంట అది కూడా మనకి వెనకాతల హడావిడి పడుతూనే ఉంటాం. అంటే మార్నింగ్ బాక్సులు అవి ఇవ్వం కాబట్టి వంట, అదేవిధంగా మనం ప్రసాదాలు చేసుకోవాలి, పూజ చేసుకోవాలి, ఈ హడావిడి వెనకాల ఉంటూనే ఉంటుంది. అయినా కూడా అందుకే ఎర్లీగా లేవాలి, ఎర్లీగా లేస్తే ఎన్ని పనులు అయిపోతాయని ప్రతిసారి నా వీడియోస్లో చెప్తూ ఉంటానండి. సో ఇదిగోండి ఈ విధంగా అయితే పూర్తిగా డెకరేట్ చేసేసుకుని నా ఆనందాన్ని మీతో కూడా పంచుకోవాలి అని మొత్తం అంతా నేను చేసుకున్న డెకరేషన్ అంతా కూడా మీకైతే చూపించేస్తున్నాను.
ఇదంతా కూడా మాకు డైనింగ్ హాల్ దగ్గర ఉన్న కబోర్డ్స్ దగ్గర ఉండే దాని మీద అయితే పెట్టుకున్నానండి. ఇదిగోండి ఇంక ఇక్కడ చూపిస్తున్నది అక్కడ ఆ కార్యక్రమం అంటే నేను చేసుకోవాల్సిన డెకరేషను అన్నీ కూడా అయిపోయాయండి. ఇంకా దేవుడి గదిలోకి అయితే వచ్చాను. చెప్పాను కదా, దేవుడి గదిలోని పటాలన్నింటికీ కూడా అంటే మన ఉగాదికి దేవుడి గది అది క్లీన్ చేసేసుకుని అన్ని పటాలు అదేవిధంగా విగ్రహాలు అన్నీ శుభ్రం చేసేసుకున్నాను కాబట్టి నేను పై పైన అయితే తుడిచేసుకుని ఇంకా ఈరోజు మొత్తం పటాలన్నింటికీ కూడా పువ్వులతో, అది కూడా ఇంటి మందారాలతో పూజ అనేది మొత్తం ఇలాగా ముందు పంచోపచార పూజను చేసుకుని, అంటే పంచోపచార పూజల్లో ధూప దీప నైవేద్యం కింద నేను పాలు అనేది పెడతాను, పువ్వులు పెడతాము, హారతి ఇచ్చేసి మొదటి పంచోపచార పూజనైతే ఈ విధంగా కంప్లీట్ అయితే చేసేసుకున్నాను. సో ఇన్ని పువ్వులతో ఈ గదిలో కూడా డెకరేట్ చేసిన తర్వాత, అంటే ఇంతవరకు మన ఇంటిని మనం చక్కగా అయితే డెకరేట్ చేసుకున్నాం కదా, ఇంకా అదేవిధంగా మనం పూజ టైంలో పూజ విగ్రహాల దగ్గర ఈ విధంగా పువ్వులన్నీ పెట్టుకుని పూజ చేసుకుంటే ఇక్కడ కూడా మనకి తెలియని ఆహ్లాదం అనేది, అంటే మనకి తెలియకుండానే మన మనసు లగ్నమవుతుంది అంటారు కదా పూజలో కూర్చున్న తర్వాత, ఆ విధంగానే అయితే అనిపిస్తుందండి. ఇదిగోండి మా ఇంటి ఆంజనేయ స్వామి దగ్గర ఉన్న సీతారాములు, ఇది నేను భద్రాచలంలో తీసుకున్నానండి. చాలా ఏళ్ళయింది ఈ చిన్న విగ్రహములు. ఇక్కడ ఆంజనేయ స్వామి మనకి భద్రాచలంలో మనకి కనిపించరు కదా, అందుకనే మా ఇంట్లో అయితే కనిపిస్తారండి. ఇదిగోండి వెనకాతలు అయితే చక్కగా ఆంజనేయ స్వామిని పెట్టుకున్నాం. అదేవిధంగా పక్కన చూడండి సువత్సల సహిత ఆంజనేయ స్వామి, ఆయన మొత్తం భక్తి సామ్రాజ్యం అండి. ఇదంతా ఒక ఫ్రేమ్లో అయితే ఉంటుంది. ఇంకా మీకు కనిపిస్తున్నది ఇదేనండి, సీతారాముల వారి పట్టాభిషేకం టైంలో మొత్తం ఈ పట్టం కోసం చాలా రోజుల నుంచి వెయిట్ చేశాను. ఇది మా టీచర్ గారు ఇచ్చారండి నాకు. ఈ పటం ఇక్కడ అయితే ఆంజనేయ స్వామికి ఇరువైపులా ఒకవైపు ఆది, ఒకవైపు ఈ పటం అయితే పెట్టుకున్నాము. కింద మొత్తం రెగ్యులర్గా మనం రోజు పూజ చేసుకునే దేవుళ్ళు. ఇదండి మొత్తం కంప్లీట్గా ఓవరాల్గా మా ఇంట్లో ఉండే దేవుడి గదిలోని విగ్రహాలు. ఇంకా ఇంట్లో అన్ని చోట్ల కూడా డెకరేషన్ అనేది చేసేసుకున్నాం కదా, ఇంకా పూజకు సంబంధించిన డెకరేషన్ అయితే చేసుకోవాలి కదా. అందుకని ఇక్కడ మీకు కనిపిస్తున్నవి మూడు అయితే కలసాలండి. ఈ మూడు కలసాలు కూడా నేను హాల్లో మాకు ఎంట్రన్స్లో చూడండి, ఇలా ఈశాన్యం మూల ఒకటి, అదేవిధంగా దేవుడి గదిలో ఒకటి, ఇంకొకటి మూడవది మాకు ఆల్రెడీ ఈశాన్యమూల ఇంకొక బెడ్రూమ్ అయితే వచ్చింది. అక్కడ కూడా ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, అక్కడ కూడా ఇంకొక ఈశాన్యం మూల ఈ విధంగా అయితే నేను ఆ కలసాలు అనేవి మూడు పెట్టుకుంటాను. ఈ విధంగా శుభ్రం చేసిన నీరుతో మళ్ళీ కలసాలు నింపి పసుపు కుంకుమ గంధాక్షింతలతో పువ్వులు పెట్టి మూడు చోట్ల పెట్టేశాను.
ఇక పంచోపచార పూజలో భాగంగా మా వారితో కూడా స్నానం చేసి వచ్చేసారు. ఆయన దీపారాధన చేసుకున్నారు, పూజ చేసుకున్నారు. ఆయన హారతి ఇచ్చేస్తున్నారు కాబట్టి నేను గంట వాయిస్తూ నా పంచోపచార పూజ అనేది ఇక్కడతో అయితే కంప్లీట్ చేసుకుని, ఇక అసలైన ప్రసాదాలు మనకి రామనవమి అంటే ప్రసాదాల్లో ముఖ్యంగా గుర్తొచ్చేది వడపప్పు, పానకం. ఎక్కువగా విష్ణుమూర్తికి సంబంధించిన అవతారానికి సంబంధించిన పూజల్లో చక్కెర పొంగలి అనేది ముందుంటుంది కదండి. అందుకనే ఏ పూజ అయినా కూడా, ఏ పండగ అయినా కూడా ముందుగా చక్కెర పొంగలి అనేది చేస్తాను. దాంతోపాటు హాట్ పులిహార అనేది నేను ప్రిపేర్ చేస్తాను. సో ముందుగా మనకి రామనవమికి ముఖ్యమైన ఇంపార్టెంట్ ప్రసాదాలు ఇదిగోండి ఇక్కడ రెడీ అయితే అయిపోతున్నాయి. మిరియాల్ని ఈ విధంగా అయితే కొట్టేసేసి ఆ మిరియాల పౌడర్ని బెల్లం పానకంలో అయితే వేసేసి ఇదిగోండి పానకం అనేది తయారు చేసేస్తున్నాను. ఈ మాసంలో ఈ పానకాన్ని చల్లగా ఫ్రిడ్జ్లో పెట్టుకుని తాగితే మాత్రం సూపర్ టేస్టీగా అయితే ఉంటుంది కదండి. ఇదిగోండి కొద్దిగా పైన ఆ మిరియాలతో పాటుగా యాలకల పొడి కూడా వేస్తానండి. ఆ వేసి పక్కన పెసరపప్పు అదేనండి వడపప్పును కూడా నానబెట్టేసి ఇంకొక పక్కన ఈ విధంగా చక్కెర పొంగలి అనేది ప్రిపేర్ చేసేస్తున్నాను. చాలా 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 కమ్మటి వాసనతో మంచిగా అయితే భలే వచ్చిందండి చక్కెర పొంగలి. మనం ప్రసాదం అనుకో, ఇదే మనం నార్మల్గా తిందాము అని చేసుకుంటే చూడండి ఆ టేస్ట్ అసలు రానే రాదు. ప్రసాదం అనుకుని చేస్తే మనం ఒళ్ళు దగ్గర పెట్టుకుని చేస్తామో లేదంటే నిజంగానే దేవుడికి అర్పించడం వల్ల రుచే వస్తుందో కానీ మనకి ప్రసాదాలు అంటేనే బాగా కుదురుతాయండి కమ్మగా. ఇంకొక పక్క పులిహారకి కుక్కర్ పెట్టి చింతపండు నానేసి ఇంకా ఈ పూజ కోసం అయితే ఇక్కడికి వచ్చానండి. పూజ అనేది కంప్లీట్గా అయితే చేసేసుకున్నాను. అక్కడ ప్రసాదాలు రెడీ చేసి ఇక్కడ పూజ అనేది కూడా నాకు పూర్తి అయిపోయిన తర్వాత నేను చేసుకున్న ప్రసాదాలను అయితే మహానివేదన కింద చేశానండి. కొబ్బరికాయ కొట్టి పళ్ళని, దానిమ్మ పండ్లు ఉన్నాయి, వాటిని నైవేద్యం పెట్టి అదేవిధంగా ఇందాక చేసుకున్న వడపప్పు, పానకం, చక్కెర పొంగలి, పులిహోరతో నైవేదన కంపల్సరిగా ఒక గ్లాస్ వాటర్ కూడా పెడతానండి ప్రతిసారి నైవేద్యంలో. ఈ విధంగా వాటర్తో పాటు పెట్టి స్వామి అమ్మవార్లకి ఈ విధంగా నివేదన అనేది చేసేసి నా పూజ అనేది పూర్తి అయితే చేసుకున్నాను. మా ఇంటి ఆంజనేశ్వర స్వామి నా చేత ఇంత బలాన్ని ఇచ్చారేమో, ఇంత ఆలోచనతో పాటు ఇంత శక్తిని కూడా ఆయనే ప్రసాదించారేమో అన్న విధంగా ఈరోజు చాలా హాయిగా ఇంటిని డెకరేట్ చేసుకుంటూ పూజను కూడా ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా చేసుకుంటూ అదేవిధంగా ప్రసాదాలను కూడా తడువుకోకుండా అన్నీ కూడా రుచిగా వచ్చాయి. ఇందాక చూపిస్తాను కనుక చూసారా, సీతమ్మవారు ఇక్కడ కరుణిస్తున్నారు చూడండి. అదిగో పువ్వు పెట్టి నేను నమస్కారం పెట్టి దేవుడికి చదువుకుంటూ ఉంటే అమ్మవారు, అంటే ఇది వెంటనే అయితే కాదండి, కాసేపటికి పడింది పువ్వు. మీరు అనుకోవచ్చు ఇలా పెట్టంగానే పడిపోయిందని, కాదండి. నేను పెట్టి పక్కన ఇగోండి మన కృష్ణయ్యకు కూడా చక్కగా పువ్వులతో డెకరేట్ చేసుకున్న తర్వాత దండం పెట్టుకుంటుంటే అమ్మవారు కరుణించారు, పువ్వు చక్కగా అలా పడింది.
అందుకే నాకు ఈరోజు శ్రీరామనవమి పూజ అనేది చాలా వరకు అయితే తృప్తినిచ్చింది. ఇదిగోండి, నేను నీళ్లు అది తులసమ్మ కూడా పోసేసుకుని పూజని అయితే ఈ విధంగా శ్రీరామనవమిని కంప్లీట్ అయితే చేసుకున్నాను. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే మాత్రం తప్పకుండా మీరు ఏ విధంగా మీరు కూడా శ్రీరామనవమి పూజ అనేది చేసుకున్నారనేది కమెంట్లో తెలియజేస్తూ, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇదే విధంగా నేను పెట్టిన నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. రేపు మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుసుకుందాం.